నిన్న మాట సందర్భంగా మాట్లాడుతున్నప్పుడు టెక్నాలజీ, IT, quantum, AI ఇవన్నిటిలో చాలా ముందుకు వెళ్తున్నాం, కానీ కోర్ సైన్సెస్లో కాన్సన్ట్రేషన్ ఉందా అని లోకేష్ గారు అడిగారు. ఆ దానికి కూడా ఇక్కడ జవాబు ఉంది అని చెప్పడానికి వస్తున్నా. సీఎం గారి దగ్గర ఆ మాట ఒక రెఫరెన్స్ చెప్పాను. పిల్లలు, స్కూల్ పిల్లల టైం నుంచి ఆస్ట్రోఫిజిక్స్, మనం స్టార్స్, ప్లానెట్స్ గురించి, ఆకాశం గురించి మాట్లాడతాం. ఒకప్పుడు బనారస్కు వెళ్ళి సైన్స్ చదవాలని ఉండేది. ఆంధ్ర నుంచి ప్రెసెన్స్ బెనారస్ హిందూ యూనివర్సిటీలో ఎప్పుడూ డామినెంట్గా ఉంటుంది. ఏ సబ్జెక్ట్స్లో ఉంటాయి? సైన్సెస్లో ఉంటాయి. ఆంధ్ర సైన్సెస్కి పేరెత్తిన ఒక ప్రాంతం. క్వాంటమ్, ఏఐ, why ఇవన్నీ కూడా పెరగడం ఒక ఎత్తు, ప్యూర్ సైన్సెస్కు కూడా మనం కాన్సన్ట్రేషన్ ఇవ్వాలి. దాంట్లో ముందు వచ్చి సీఎం గారు astrophysics, Indian Institute of Astrophysics తోటి ఒక ఎంఓయు సైన్ చేశారంటే I'm very impressed. And దానికి ఇండియన్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ ఆస్ట్రోఫిజిక్స్లో సింప్లీ సూపర్ పని చేసే డాక్టర్ అన్నపూర్ణి గారే వచ్చి ఎంఓయు ఇక్కడ ఎక్స్చేంజ్ చేశారంటే దానికంటే హయ్యెస్ట్ ఎక్స్పెక్టేషన్ మనం చేయలేం.